యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో ఆదివారం ఆలేరు SHO సిఐ కొండలరావు సైబర్ నేరాల, నిషేధిత మత్తు పదార్థాల వినియోగంపై గ్రామ ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో ఆదివారం ఆలేరు SHO సిఐ కొండలరావు సైబర్ నేరాలు, నిషేధిత మత్తు పదార్థాల వినియోగంపై గ్రామ ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం తెలియజేయాలని లేదా వందకు డయల్ చేయాలని తెలిపారు. సీసీ కెమెరాలను అమర్చుకోవాలని సూచించారు. అనుమానిత వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనుమానిత వ్యక్తి వచ్చినకు అనుమానిత వ్యక్తి వస్తే మన ఆధార్ కార్డు తీసుకుంటారు, ఆయన ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఆయన చెప్పింది కరెక్టా కాదా, ఇతను ఇంతకుముందు ఏమైనా దొంగతనాలు చేసిండా. మన కాడ ఒక డివైజ్ ఉంటుంది, పెట్రోల్ కార్ అని మన కారు తిరుగుతుంది, బండి తిరుగుతుందా, ఆ బండిలో ఒక డివైజ్ ఉంటుంది. ఆ బండిలో ఏలు ముద్రలు వేస్తే తెలిసిపోతాయి. దాంట్లో ఏమని తెలుస్తుంది, దీంట్లో ఇతరు ఇంతకుముందు ఏమైనా నేరాలు చేస్తే తెలిసిపోద్ది అనమాట. వాడు చెప్పకపోయినా పర్లేదు, ఏలు ముద్ర వేస్తే టాలీ అయిపోతుంది దాంట్లో. అలాంటి డివైజ్లు ఉన్నాయి కాబట్టి పాపులర్ డివైజ్ అంటుంది. అలాంటివి ఉన్నాయి కాబట్టి మీరు ఉపయోగించుకోవాలి. మీకు ఏమైనా అనుమానిత వ్యక్తులు ఎవరు కనిపించినా సరే ఇమీడియట్గా వన్ జీరో జీరో ఫోన్ చేస్తే వస్తారు మా వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే కొలనుపాకలో ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏమైందంటే నైట్ పది గంటల తర్వాత రోడ్ల మీద తిరుగుతున్నారు యువత, ముఖ్యంగా యువత తిరుగుతున్నారు. యువత ఎవరైనా పది గంటల తర్వాత బయట తిరగొద్దు. బయట తిరిగిరంటే కంపల్సరీ దాన్ని చేస్తున్నాం.
ఇసుక మాత్రం కంపల్సరీ పోతాం సార్. మీరు పట్టుకోవాలి, ఇసుక
ఆ మేము పట్టుకోవాలంటే ఏం చేయాలి, ఫస్ట్ ఆ మాఫియా దాన్ని మేమే పట్టుకుంటాం.
మీరు పట్టుకోవాలి, మేము పట్టుకోవాలి.
ఫస్ట్ దానికి ఏం చేయాలంటే మీరు రోడ్ల మీద ఎవరు ఉండొద్దు.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, రోడ్ల మీద తాగుతున్నారు, తింటున్నాడు, ఇంకేదో చేస్తున్నారు. మేము అడిగితే ఏమన్నాడు, సార్ ఇట్లా తాగుతున్నాం సార్ అంటారు. అలాంటి వాళ్ళు లేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళ మీద మేము చర్య తీసుకుంటాం. పది గంటల తర్వాత ఎవరు ఉండరు రోడ్ల మీద. రోడ్ల మీద ఎవరైనా మీ పిల్లగాళ్ళకి మీరే చెప్పుకోండి, పది గంటల తర్వాత నైట్ టెన్ తర్వాత రోడ్ల మీదకి ఎవరు రావద్దు. వస్తే ఏమన్నా జెన్యున్గా ఏమన్నా పని అంటే రావాలి తప్ప ఊరికే ఏదో తాగటానికో కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికో రావద్దు.